మన తెలుగువారి పండుగలలో భోగికు ప్రత్యేక స్థానముంది. sankranthi కి ముందు రోజు వచ్చే ఈ భోగి పండుగలో ముఖ్యంగా మనం చూసే సంప్రదాయం చిన్నపిల్లలపై భోగి పండ్లు పోయడం. కాని చాలామందికి ఒక సందేహముంటుంది. భోగి పండ్లు ఎందుకు పోస్తారు? దీని వెనక ఉన్న అసలు అర్థం ఏమిటి? భోగి అనేది మార్పుకు సంకేతం. పాతవి వదిలి కొత్త జీవన విధానాన్ని స్వీకరించాలనే భావన ఇందులో దాగి ఉంది. అందుకే భోగి రోజున పాత వస్తువులను అగ్నికి ఆహుతి చేస్తారు. ఇది మన జీవితంలో ఉన్న నెగటివిటీ, దురలవాట్లు, బాధలను త్యజించడంకు ప్రతీక. రేగుపండ్లను సంస్కృతంలో అర్కఫలం అని అంటారు. అర్కుడు అంటే సూర్యుడు. భోగిరోజు దక్షిణాయనం ముగిసి ఉత్తరాయణం ప్రారంభానికి ముందు రోజు, అంటే సూర్యుడు తిరిగి ఉత్తర దిశగా ప్రయాణం మొదలుపెట్టే సమయం. అందుకే సూర్యునికి ప్రీతికరమైన అర్కఫలం అంటే రేగుపండు పిల్లలపై పోయడం ద్వారా సూర్యుడి ఆశీర్వాదం పిల్లలకు కలగాలి అనే భావన. పురాణ సంప్రదాయం ప్రకారం నరుడు నారాయణులు బదరికావనంలో తీవ్ర తపస్సు చేస్తున్న సమయంలో దేవతలు వారి తపస్సుకు ప్రసన్నులై బదరి ఫలాలు అంటే రేగుపండ్లు వారిమీద కురిపించారని చెబుతారు. అందుకే పిల్లలపై రేగుపండ్లు పోయడమంటే ఆ నారాయణుడిగా భావించి వేస్తారు. మన శరీరంలో తలపై ఉండే ముఖ్యమైన భాగం బ్రహ్మరంధ్రం. భోగిపండ్లు పోసేటప్పుడు పండ్లు, పూలు పిల్లల తలపై పడతాయి. శాస్త్ర విశ్వాసం ప్రకారం బ్రహ్మరంధ్రం వద్ద స్పర్శ వల్ల ఆరోగ్యశక్తి పెరుగుతుంది, జ్ఞాన వికాసం కలుగుతుంది. అందుకే చిన్నపిల్లలకే భోగిపండ్లు పోస్తారు, పెద్దవాళ్లకు కాదు. భోగిపండ్లు పిల్లల చుట్టూ మూడుసార్లు తిప్పివేస్తారు. దీని అర్థం చెడు దృష్టి, నెగటివ్ ఎనర్జీ, దుష్టశక్తులు పిల్లల్ని తాకకూడదని. భోగిపండ్లు ఐదు సంవత్సరాలలోపు పిల్లలకు మాత్రమే వేస్తారు. చాలామంది భోగిపండ్లు అంటే కేవలం రేగుపండ్లు అనుకుంటారు. కాని సాంప్రదాయంగా రేగుపండ్లు, నాణాలు, పూలు, చెరకు ముక్కలు ఈ నాలుగింటినీ కలిపినదే భోగిపండ్లు. ఆ రోజున పిల్లలకు తలస్నానం చేయించి, కొత్తబట్టలు వేయించి, సాయంత్రం ప్రదోషకాలంలో భోగిపండ్లు, నాణాలు, పూలు, చెరకు ముక్కలు కలిపిన భోగిపండ్లను పోస్తారు. ఇది పిల్లలకు ఆరోగ్యం, ఆయుష్షు, జ్ఞానం కలగాలని, చెడు దృష్టి తగలకుండా ఉండాలని చేసే సంప్రదాయం. ఈ రోజుల్లో కొన్ని సంప్రదాయాలు అర్థంలేకుండా చేస్తున్నామనిపించినా వాటి వెనక ఉన్న భావనను తెలుసుకుంటే మన సంస్కృతి ఎంత గొప్పదో మనకే తెలుస్తుంది. ఇలాంటి మన సంస్కృతి పండుగల వెనక ఉన్న అద్భుతమైన కథలను తెలుసుకోవాలంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.